Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను టమాటో పప్పు చేస్తున్నాను మా లంచ్ కోసము. స్టార్ట్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేస్తున్నాను. వాటర్ అనేది ఉన్నది బాండీలో. కొంచెం స్టీల్ కదా, మనం కొంచెం నూనె వేసుకుంటూ బంద్ చేసుకోవాలి. కొంచెం మాడుతుంటుంది అన్నమాట, కొంచెం జాగ్రత్తగా, కొద్దిగా కొంచెం నూనె పోసేటప్పుడు అయితే జాగ్రత్త తీసుకోవాలి. నూనె వేసుకుందాం మనం. కొంచెం మంచిగానే వేస్తున్నాను. కొన్ని ఆవాలు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. కొంచెం బంద్ చేద్దాము, మళ్ళా తర్వాత వేసుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాము, ఎందుకంటే స్టీల్ మాడుతుంది, కొంచెం జాగ్రత్తగా వాడాలి. మనం మిరపకాయలు ఎండుమిర్చి అనమాట ఇవి ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మనము సన్నగా మధ్యలోకి ఇట్లా సన్న చీరిక చేశాను, ఇవి కూడా వేసుకుందాము. బాగుంటుంది ఇలా చేసుకుంటే. స్టవ్ ఆన్ చేస్తున్నాం మళ్ళీ, ఎందుకంటే ఊరికనే మాడిపోతుంది అన్నమాట. మనం తెల్ల తెల్ల గిన్నెలలో చేసింది అది వేరే ఉంటుంది, మనకు కొంచెం అలా అందులో మాడదన్నమాట. స్టీల్ అయితే కొంచెం మనం జాగ్రత్తగా వాడుకోవాలి. మనకి ఏ కూరగాయలు ఏమైనా లేకుండా టమాటాలు ఉంటే మంచి టమాటా పప్పు చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది టమాటా పప్పు. ప్రతి ఒక్కరు ఇష్టపడేదే టమాటా పప్పు. ఒక ఆనియన్ కట్ చేశానండి, ఇందులో వేసుకుందాము. ఆనియన్తో కూడా టమాటా పప్పు టేస్ట్ వస్తుంది అనమాట, అందుకని ఒక ఆనియన్ వేసాను. మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అందులో, చిటికెడంత, తర్వాత వేసుకుందాం మళ్ళీ.
కరివేపాకు కూడా వేసుకుందాము. కడిగి పెట్టాను. కరివేపాకు కూడా మంచిగానే వేస్తున్నాను. మన కళ్ళకు కూడా మంచి. మనం పప్పులో పడేయకుండా అలాగే తినేసేయాలి, బాగుంటుంది. పిల్లలు పడేస్తారు జర, మనకు మన పెద్దవాళ్ళం అయితే తినేస్తాం కానీ పిల్లలు పడేస్తారు కాబట్టి వాళ్ళకి చట్నీలాగా కూడా చేసి పెట్టండి కరివేపాకు. వాళ్ళు చెప్తే వినరు పిల్లలు. మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాము. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లము ఇందులో ఎల్లిగడ్డ ఉన్నది, రెండు వేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా వేస్తాను. మనకు టమాటా ముక్కలు చిగో ఇట్లా పీసెస్గా కట్ చేసుకున్నాను, బాగుంటాయి. ఇలా పీసెస్గా కనబడతాయి. మళ్ళీ మనం రుద్ది కూడా చేసుకోవచ్చు. మనకు పీసెస్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇవి నాలుగు టమాటాలు పెద్దగా ఉన్నాయి, ఇందులో వేసుకు ఇలా వేసుకున్నానండి. మనకు కుంట వస్తుంది అనమాట. కొంచెం ఫ్యాన్ వేసినా కూడా కొంచెం కుంట వస్తుంది. సిమ్లోనే పెట్టాను. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ సాల్ట్ వేసుకుందాము. మనకు టమాటాలు కూడా మగ్గుతాయి అన్నమాట. కొంచెం టమాటాలు మగ్గుతాయి తొందరగా. కొద్దిగా మగ్గాక మనం పప్పు వేసుకుందాం. ఇందులో ప్లేట్ పెట్టేసుకుందాము. సిమ్లోనే పెట్టాను. మనం ఒకసారి చూసుకుందాము.
మనకు కొద్దిగా మగ్గాయి అన్నమాట, ఇంకా కొంచెం మగ్గాలి. ఇందులో మనం కారం కూడా వేసుకుందాము. కారం వేస్తున్నాను. మనకి ఎక్కువ కారం కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కారం తినే వాళ్ళు ఉంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే మంచిగా తింటాను కారం. బాగుంది కదా ఇలా. మనం కొద్దిగా వాటర్ పోసుకుందాము, కొంచెం వాటర్, ఎందుకంటే స్టీల్ది కదా మాడుస్తుంది. అందుకే కొద్దిగా వాటర్ పోసాను. కొద్దిసేపు ఉడకని టమాటాలు కొంచెం పెద్దగా పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మనం వాటర్ పోసాం కదా, కొద్దిగా పెట్టే మనం పొయ్యిని కూడా పెద్దగా పెట్టేసుకుందాం చేయాలన్నమాట. లేకపోతే ఊరికనే మాడుతుంది, మాడిందంటే కూర కూడా ఖరాబ్. పప్పు కూడా ఉడికించాను, పెద్దగా ఉడికింది. మనకు మనకు టమాటాలు కొద్దిగా మనకు మెత్తగా కాగానే పప్పు వేసేసుకుందాం. మనకి ఈజీగా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకు అట్లా పప్పు బుత్తితో రుద్దింది వేరుంటుంది, ఇది వేరుంటుంది. మంచిగా పీసెస్ పీసెస్గా కూడా తినొచ్చు. మనం మెత్తగా ఉడుకుతుంది కదా, అంచుకు తింటే కూడా బాగుంటుంది. మనం ఒకసారి చూసుకుందాము. మనకు కొద్దిగా మెత్తగా అయినాయి అనమాట. పప్పు కూడా వేసేసుకుందాము. మనం పప్పుతో కూడా కొద్దిగా ఉడుకుతుంది. మొత్తం వేసుకున్నాను పప్పు. మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ పోసుకుందాము. చూద్దాం, పెద్దగా పెట్టేసుకుందాము, కొంచెం పెద్దగానే పెట్టేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే మనం వాటర్ పోసాం కదా. మనం మనం ఉప్పును కూడా మనం టేస్ట్ చేసుకుందాం. మనం సాల్ట్ టూ టైమ్స్ వేసాం కదా, చూద్దాము, మనకు పడితే వేసుకుందాము. ఎందుకంటే నేను కొంచెం తక్కువనే తింటానని చెప్తాను కదా. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా షుగర్ కూడా వేస్తున్నాను. టమాటా పప్పులో బాగుంటుంది షుగరు.
అందులో కూడా కొంచెం బెల్లమన్నా షుగర్ అయినా వేసుకుంటే బాగుంటుంది. మనం కొద్దిగా, ఎందుకంటే కొరియాండర్ లేదండి, కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నాను, లైట్గా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. కొరియాండర్ ఉంటే వేసుకోండి. మనకు పుదీనా కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఉన్నది కానీ చిన్న చిన్న ఉంది, పాపం తెంపాలనిపించట్లేదు, చిన్న ఆకు ఉందన్నమాట. మనకు tomato pappu రెడీ అయిందండి. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. స్టవ్ స్టవ్ బంద్ చేసుకున్నానండి. మనకు రెడీ అయిపోయింది. కొరియాండర్ ఉంటే వేసుకోండి, మాకు ఇంట్లో లేదు కాబట్టి నేను కొరియాండర్ వేయలేదు. అయినా బాగానే ఉంది పప్పు, మనం ఎందుకంటే కరివేపాకు కూడా వేసాం కదా, చాలా బాగుంది పప్పు, సూపర్గా ఉంది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.